హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విడుదల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గురించి. మనకి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ బడ్జెట్లో రైతులకు సంబంధించి 6,300 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కీలకంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 6,300 కోట్ల రూపాయలను బడ్జెట్లు ప్రవేశపెట్టడం జరిగిందండి. దాదాపుగా ఈ బడ్జెట్ ద్వారా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 54 లక్షల మంది పైగా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరిపోతుందన్నమాట. ఈ 6,300 కోట్ల రూపాయలు 54 లక్షల మందికి పైగా ఉన్న రైతులందరికీ కూడా వారి అకౌంట్లలో జమ చేయబోతున్నారండి. మరి ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయి అంటే, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ముందుగా ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అన్న విషయాల గురించి ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. దీంతో పాటుగా ప్రస్తుతానికి రైతులందరికీ కూడా గుర్తింపు కార్డు అనేది ఇస్తున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క గుర్తింపు కార్డు తీసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. మరి ఈ గుర్తింపు కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి మీరు ఏమేమి పత్రాలు తీసుకెళ్ళాలి, ఎప్పుడు తీసుకెళ్ళాలన్న విషయాలను కూడా ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి ఏ తేదీ నుంచి మనకి రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవాలో, ఎలా అప్లై చేసుకోవాలన్న విషయాన్ని కూడా తెలుసుకుందామండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ప్రకటించడంతో పాటు ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సంవత్సరానికి 6,000 రూపాయలు పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఇస్తాము అని చెప్పడం జరిగిందో ఆ డబ్బులను అయితే జమ చేయడం కూడా జరిగిందండి. ఈ పీఎం కిసాన్ డబ్బులు మనకి ఈ పథకాన్ని 2019 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మొన్న మరి మనకి ఫిబ్రవరి 24వ తేదీన 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా 19వ విడత డబ్బులు 2,000 రూపాయలు రైతుల యొక్క ఖాతాల్లోకి జమ అవుతూ వస్తున్నాయి. ఇంకా ఎవరికైనా జమ కాకపోతే కనుక వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ సచివాలయాలకు కానీ వెళ్ళి వెంటనే తెలుసుకోండి ఎందుకు పడలేదన్న విషయాన్ని. ఈ డబ్బులు పడాలంటే కనుక మరి మీరు ఏం చేయాలి, ఒకవేళ పడకపోతే ఏం చేయాలన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు అలా అయితేనే వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందండి. దీంతో పాటుగా మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే కనుక రైతుల యొక్క గుర్తింపు కార్డు అనేది తప్పకుండా ఉండాలన్నమాట. కాబట్టి ఈరోజు వీడియోలో రైతుల యొక్క గుర్తింపు కార్డును కూడా మనం ఎలా తెచ్చుకోవాలన్న విషయాన్ని క్లారిటీగా తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీని ద్వారా మీరు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. వీడియో ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండటం వల్ల మరి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా చాలా ఫ్రీ అనమాట. దానికి ఎలాంటి డబ్బులు అనేవి అవ్వవు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫోన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి నిన్న జరిగినటువంటి బడ్జెట్ మీటింగ్లలో దీనికి సంబంధించి మనకి క్లారిటీ అయితే వచ్చేసిందండి. దీనికి సంబంధించి మనకి బడ్జెట్ అనేది కేటాయించారు. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 6,300 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది వార్షిక బడ్జెట్ అనమాట. ఈ బడ్జెట్లో భాగంగా డబ్బులు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి కేటాయించారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు కేటాయించారు కాబట్టి మనం ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మరి ఈ యొక్క పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, మరి ఎప్పుడు డబ్బులు వస్తాయన్నది చూసుకున్నట్టయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కలిసి మనకి ఈ యొక్క అసెంబ్లీలో ఈ యొక్క పథకాల గురించి స్పష్టం చేయడం అనేది జరిగిందన్నమాట. ఓకే అండి, మరి మనకి బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఈ 6,300 కోట్ల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలోకి జమ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. అయితే మరి మనకి రైతన్నులందరికీ కూడా ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ గుర్తింపు కార్డు మనం ఎలా తీసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లోని ఉన్న రైతన్నులందరూ కూడా రైతుల కేంద్రం దగ్గర ఫార్మర్ రిజిస్ట్రేషన్ పేరిట నిర్దిష్ట గుర్తింపు సంఖ్యను అయితే జారీ చేస్తున్నారండి. 14 అంకెలు ఉండే ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య ప్రభుత్వ పథకాల లబ్ధి పొందేందుకు చాలా అవసరం అన్నమాట. ఈ నేపథ్యంలో ఏపీలో పలు జిల్లాల్లో ఇప్పటికే రైతులకి ఈ గుర్తింపు కార్డును అనేది జారీ చేయడం జరిగిందనమాట. రైతు సేవా కేంద్రాల్లో విశిష్ట గుర్తింపు సంఖ్య కోసం నమోదు చేసుకోవాలండి. ఈ నేపథ్యంలో రైతులు తమ వివరాలను నమోదు చేయించుకుని అక్కడ విశిష్ట గుర్తింపు సంఖ్యను పొందాలని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీలో రైతులకు ముఖ్యంగా ప్రభుత్వం రైతులకు విశిష్ట గుర్తింపు కార్డును అయితే జారీ చేస్తుంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ మొదలైందనమాట. రైతన్నుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, సేవలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలు పూర్తిగా అర్హులైన లబ్ధిదారులకు చేరడం లేదు. నకిలీ రైతులు, బినామీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందుతున్నారని చెప్పి ఆరోపణలు అయితే రావడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య అనేది జారీ చేస్తుంది. అర్హులైన రైతులకు లబ్ధి చేకూర్చేలాగా ఫార్మర్ రిజిస్ట్రీ పేరిట ప్రతి రైతుకు ఈ యొక్క గుర్తింపు కార్డుని అయితే ఇస్తున్నారండి. ఏపీలో కొన్ని జిల్లాల్లో ఇప్పటికే అన్నదాతల వివరాలను నమోదు ప్రక్రియ కూడా మొదలైందనమాట. ఏపీలో రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ యొక్క గుర్తింపు కార్డుని అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇందుకోసం భూమి ఉన్న ప్రతి రైతు కూడా అర్హులైనది. రైతులు తమ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబరు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుని రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందిని సంప్రదించాలి. రైతు సేవా కేంద్రం సిబ్బంది రైతుల సమక్షంలోనే విశిష్ట గుర్తింపు సంఖ్య అంటే గుర్తింపు కార్డు కోసం కంప్యూటర్లో నమోదు చేస్తారు. నిర్దేశిత పోర్టల్లో రైతు భూమి వివరాలు, ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు వివరాల ద్వారా నమోదు చేయడం జరుగుతుందండి. ఈ నమోదు ప్రక్రియ పూర్తి కాగానే మొబైల్ ఫోన్కు మీకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని రైతు సేవా కేంద్రం సిబ్బందికి తెలియజేస్తే వారు ఈ యొక్క నమోదు ప్రక్రియను పూర్తి చేస్తారు. తద్వారా మీకు గుర్తింపు కార్డు అనేది వస్తుందన్నమాట. మరోవైపు రైతులకు జారీ చేసే ఈ గుర్తింపు కార్డు సంఖ్య ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ పథకాలు, రాయితీలు సహా వ్యవసాయ సేవలు పొందడానికి ఈ గుర్తింపు కార్డు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ గుర్తింపు కార్డుకు అర్హులైన ప్రతి రైతుకి కూడా ఈ గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే రైతులకు పీఎం కిసాన్ యోజన, అన్నదాత సుఖీభవ, పంటల బీమా, వ్యవసాయ పరికరాలపై రాయితీలు, పంట నష్టపరిహారం వంటివి పొందాలంటే కనుక ఈ విశిష్ట గుర్తింపు కార్డు అవసరం అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అలాగే తెగుళ్ళు, సాగునీటి సమస్యలపైన అధికారుల నుంచి సలహాలు కూడా పొందవచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది తీసుకోవాలండి. వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే కనుక, మీ యొక్క ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే కనుక మీకు అప్లై చేసి మీ పేరు మీద పొలం ఉండాలన్నమాట. పొలం ఉన్న ప్రతి రైతుకి కూడా ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు కూడా ఇదే విధంగా ఆధార్ కార్డు అలాగే పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేయడం జరుగుతుందండి. అన్నదాత డబ్బులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లో పడాలి అంటే కనుక మీరు మీ యొక్క ఫోన్ నెంబర్కి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. అలాగే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేయాలండి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేయాలి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి కూడా చేయించుకుని ఉంటే మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయినట్టు అనమాట. ఎవరైతే రైతులు వెరిఫికేషన్ చేయించుకుని రెడీగా ఉంచుకుంటారో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. మరి మనకి ఎట్టకేలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు మరి నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో 54 లక్షల మందికి పైగా రైతన్నలకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడబోతున్నాయండి. కాబట్టి రైతన్నులందరూ కూడా మీ అకౌంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకుని దీంతో పాటుగా రైతుల యొక్క గుర్తింపు కార్డు కూడా నమోదు చేసుకుని దగ్గర ఉంచుకోవాలండి. ఎవరైతే రైతులకు గుర్తింపు కార్డు అనేది ఉంటుందో వాళ్ళకి వెంటనే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. అన్నదాత సుఖీభవ డబ్బులతో పాటు రైతులు ఇంకా ఏదైనా పంట పెట్టుబడి రుణాల కోసము లేదా ఆర్థిక సాయం కోసం కావాలంటే మీ యొక్క పొలానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్, ఎలాంటి పెట్టుబడి కావాలన్నా, ఎలాంటి రుణాలు కావాలన్నా ఈ గుర్తింపు కార్డు ఉండడం వల్ల మీరు వెంటనే ఈజీగా పొందగలుగుతారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనకి నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టిన 6,300 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టి ఆమోదించారు కాబట్టి రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ మార్చిలోనే మనకి ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా డబ్బులు అనేవి మీ రైతన్నుల యొక్క అకౌంట్లో పడతాయి. ఇదండి ఇవాళ వీడియో. వచ్చాక తప్పుడు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.